Hi, good morning అందరికీ నమస్తే. నా పేరు త్రివేణి, వెల్నెస్ కోచ్. లాస్ట్ 2 ఇయర్స్గా హెర్బలైఫ్ న్యూట్రిషన్లో వెల్నెస్ కోచ్గా వర్క్ చేస్తున్నాను. సో వెల్నెస్ కోచ్ అని చెప్పాను కదా, మాది వచ్చేసరికి త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ విజయవాడలో ఉంది. విజయవాడలో ఏ ప్లేస్లో ఉన్నా ఎక్కడున్నా పర్వాలేదు, మీరు ఫిజికల్గా అటెండ్ అవ్వచ్చు. సో వర్చువల్గా కూడా మేము ఒక వెల్నెస్ కోచ్ కావాలండి, మాకు హెల్దీగా ఉండాలి, మేము హెల్దీ హ్యాబిట్స్ నేర్చుకోవాలని మీరు అనుకుంటే మార్నింగ్ 8 నుంచి 9:30 వరకు జూమ్ క్లాస్ ఉంటుంది. మాకు 18 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న సుధీర్ సార్ మాకు అవేర్నెస్ ఇస్తారు. అండ్ ఆ అవేర్నెస్ మీరు కూడా తీసుకోవచ్చు. సో మీకు జూమ్ లింక్ కావాలి అంటే కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు నేను జూమ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. లేదు ఫిజికల్గా మీరు వస్తాను అంటే విజయవాడలో Singhnagarలో స్మైల్ హాస్పిటల్ పక్కనే ఉంటుంది మా త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్. మీరు ఎవరైనా మార్నింగ్ 8 నుంచి 10:30 లోపు విజిట్ చేయొచ్చు. అలా చేయటం వల్ల ఫిజికల్గా వచ్చిన వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి. సో మీరు అలా వస్తే మీకు ఇక్కడ బాడీ చెకప్ ఫ్రీగా చేస్తాము అండ్ బ్రేక్ఫాస్ట్, న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో మీకు ఇలాంటివి బెనిఫిట్స్ కావాలి అనుకుంటే కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి, నాకు ఒక మెసేజ్ చేయొచ్చు, నేను మీకు హెల్ప్ చేస్తానన్నమాట. Thank you so much.